హాయ్ హలో నమస్తే, welcome to my YouTube channel. మనమైతే ఇప్పుడు వెళ్ళబోయే ప్లేస్ ఏంటంటే మాది మిరప తోట ఉందండి. అంటే మా ల్యాండ్ ఏదైతే ఉందో దాన్ని కౌలుకి ఇచ్చాము. అది ఇప్పుడు మిరప తోట వేసారంట ఆ కౌలుకు తీసుకున్న వ్యక్తి. ఆ తోట ఎలా ఉంది అని చూడడానికైతే వెళ్తున్నామండి. ఇంకెందుకు ఆలస్యం, చలో బయలుదేరి వెళ్దాం. అగో కనిపించే పెద్ద చెట్టు ఉంది కదా, అగో ఆ చెట్టు ఉన్న ప్లేసే మన తోట అనమాట. ఇప్పుడు ఇదంతా కూడా రౌండ్ చుట్టూ తిరుక్కుంటూ నడుచుకుంటూ వెళ్ళాలి ఆ ప్లేస్కి. స్ట్రేట్గా దారి లేదనమాట, వేరే పక్కన వాగు పక్కన దారి ఉంది. ఆ దారిలో నడుచుకుంటూ వెళ్ళాలి. వెళ్దాం పదండి. ఈ వాగు పక్కన చిన్న కాలువ అవుతుంది, ఆ కాలువను దాటి వెళ్ళాలి. వానాకాలంలో వెళ్ళడం అయితే కొద్దిగా ఇబ్బందిగా ఉంటుంది, కానీ వెళ్ళొచ్చు. కొంచెం చాలా లోతుగా ఉంటుంది అన్నమాట వాటరు. ఇగో చిన్న దారి ఉంది కదా, ఈ దారి నుంచి ఇలా వెళ్తూ పోతుంటే ఒక పొదలాగా గుబురుగా కనిపిస్తుంది. ఆ గుబురులో నుంచి లోపలికి వెళ్ళాలి. ఇదంతా ఖాళీ ప్లేసు. అది దాటుకుంటూ ఇక్కడ రాగానే ఇక్కడ మిరపతోట కనిపించింది. ఇదే మా చేను అనుకున్నాను, కన్ఫ్యూజ్ అయ్యాను. అక్కడ నుంచి చుట్టూ తిరిగి వచ్చేసరికి ఇక్కడ వీళ్ళని కనుక్కున్నాను. కనుక్కుంటే మా చేను ఉండాలి ఇదేనా అంటే ఇది కాదు పక్కన చేను అన్నారు. అక్కడికి వెళ్ళి వాళ్ళని అడిగాను. తీరా ఇక్కడ ఒక ఇన్సిడెంట్ ఏంటంటే, ఒక 20 సంవత్సరాల క్రితం మా ఫ్రెండ్ ఒక అతను లక్పతి అని పోకలగూడెంలో మేమిద్దరం కలిసి చదువుకున్నాం. విఎం బంజర్ అబ్బాయి అతను నేను ఇప్పుడు 20 సంవత్సరాల తర్వాత కలిసామన్నమాట.
మంగే బంజరా హాయ్ చెప్పు.
హాయ్.
లక్పతి
చెప్పండి.
నేను ఎవరో తెలుసు కదా, చిన్నప్పటి నుంచి చిన్నతనంలో మనం ఎప్పుడో కలిసాం కదా, తర్వాత ఇప్పుడే కలవటం.
అదే అదే క్లాస్మేట్ మనం.
దగ్గర దగ్గర ఒక 20 సంవత్సరాలు అయింది అనుకుంటా.
అవునవునవును.
ఓకే, ఇదంతా కూడా మన చేనే. ఇది మా ఇద్దరు పొత్తులో ఉన్నటువంటి చేను. ఇది 3 ఎకరాల బిట్టు. చూడండి, ఇదంతా తోట, మిరప తోట వేసాడు. మేమైతే కౌలుకి ఇచ్చాము ఈ చేను. ఆ రైతు అటు సైడ్ ఉన్నాడు. ఆయన అయితే ఈ 3 ఎకరాలు కూడా మిరపేశాడు. కొంచెం ఈ మధ్యన అయితే బాగా రోగాలు వస్తున్నాయంట. అదొకటి డిసప్పాయింట్మెంట్ బాగా. అందరూ ఎవరిని అడిగినా కూడా రోగాలు వస్తున్నాయి, మనిషికి రోగాలు వచ్చినట్టు చెట్లకు కూడా బాగా రోగాలు వస్తున్నాయని చెప్తున్నారు. అందు గురించే అతనికి అనుకున్నాను. కొంచెం తోట పర్వాలేదు కొన్నిటితో కంపేర్ చేస్తే. సో మా చేను అంతా కొంచెం తిరిగి చూపిస్తాను, చూడండి ఎలా ఉంటుందో. తోట చాలా బాగుంది, చెట్లు కూడా చూపిస్తాను చూడండి. ఎవరో కూడా వీడియో స్కిప్ చేయొద్దు, లాస్ట్ వరకు చూడండి. లాస్ట్ వరకు చూసి మా చేను ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి చెప్పండి. ఓకే, ఇగో ఇదంతా కూడా మన చేనే. ఇది మా ఊర్లో చాలా వరకు రోగాలు వచ్చి కొన్ని చేలు పీకేశారు. ఈ సంవత్సరం బాగా నష్టం అనేది రైతులు అంటున్నారు. చాలామంది కనుక్కున్నాను. ఎలా ఉంది మా చేను? పోలా అద్దిరి పోలా. ఇదంతా కూడా ఇట్లా టర్న్ వేసుకుంటే అక్కడ నుంచి అక్కడి నుంచి అక్కడి నుంచి అక్కడి నుంచి ఇదంతా ఇక్కడ గెట్టు, ఆ చెట్టు వేప చెట్టు ఉంది. దాని కింద కూర్చొని ఒకప్పుడు నేను ఒకసారి ఒక సంవత్సరం వ్యవసాయం చేసినప్పుడు అక్కడ మధ్యాహ్నం టైంలో అక్కడ కూర్చొని అన్నం తినేటోడిని. ఎక్సలెంట్ అనిపించేది నాకైతే. ఆకలి బీభత్సంగా వేస్తే ఎప్పుడు ఒంటి గంట అవుతుందో తిందామా అనిపించేది అనమాట. అలా ఉంటుంది ఇక్కడ చేలో పని చేసినప్పుడు. అక్కడ ఒక యాప చెట్టు ఉంది, అక్కడ కూడా కూర్చొని తినేటోడిని. ఇటు సైడ్ లేదు, ఓన్లీ 2 యాప చెట్లు ఉన్నాయి. ఒకటే చేను కానీ ఒక దగ్గర ఒక రకంగా ఉంది, ఒక దగ్గర ఒక రకంగా ఉంది అనమాట. తోట కొంచెం ఏమంటారు బలం ప్రాబ్లం అనమాట. ఇగో ఇది వచ్చేసి ఈ ఆకులు గిల్లి మా అమ్మ కలుపుకెళ్ళినప్పుడు ఆకులు గిల్లి చాలా ఆకులు, తోటకూరలో అదొక రకమైన తోటకూర, ఆకులు గిల్లి ఒళ్ళో కట్టుకొని సాయంత్రం వచ్చిన తర్వాత నాకు ఫ్రై చేసి పెట్టేది, చాలా బాగుంటుంది. ఇగో ఇదే ఆ మొక్క తోటకూరలు, ఇది ఒక రకం తోటకూర, కానీ ఏమో టేస్ట్ ఉండేది. ఇప్పుడు ఆ తోటకూరలు దొరకట్లా, సిటీలో వేరే దొరుకుతున్నాయి. చెంచల కూర, చెంచల కూర అంటారు, చెంచల కూర అంటారు. మా అన్న చెప్పాడు ఇక్కడ మా చేను కౌలుకు తీసుకున్నా అన్న. అసలు చిన్నప్పుడు ఏమన్నా టేస్ట్ ఉండేదా, ఇప్పుడు ఏం దొరకలేవు, పచ్చగడ్డి తిన్నట్టు కూడా లేదు అక్కడ. ఇగో ఆ అన్నే మన చేను కౌలు తీసుకున్నాడు. హాయ్ చెప్పన్నా, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పన్నా,
హాయ్, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి,
సపోర్ట్ చేయండి అని చెప్పు.
సపోర్ట్ చేయండి.
ఎట్లుందన్న మన చేను?
సూపర్గా ఉందన్న, పర్వాలేదు, బాగానే ఉంది.
బాగానే ఉందా? ఓకే అన్న, thank you అన్న. మా ఇంటి ఆడపడుచుని మీ ఇంటికి పంపించినట్టుందన్నమాట. మంచిగా చూసుకుంటున్నాం, బాగుందన్న. తోట కూడా మంచిగా ఉంది. కొంచెం ఒక్కో దగ్గర కొద్దిగా ఈ సంవత్సరం మా గానుపళ్ళు కూడా అంతే అంటున్నారులే, చాలా వరకు పీకేశారు కొంతమంది.
గుబ్బలు
20% మంది బాగాలేదన్న, 80% మంది బాగాలేదంటున్నారు.
ఓకే అన్న, మళ్ళీ కలుస్తా.
ఓకే అన్న, Thank.
ఓకే, thank you అన్న. మీ పేరు అన్న?
లాలయ్య ఎనుముల.
ఎనుముల లాలయ్య. ఎనుముల పేర్లు ఎప్పుడు వింటుంటాం కానీ కాకపోతే మనుషులు నాకు తెలియదు అంతగా, పరిచయం లేక.
అదే ఓకే అన్న.
నాన్నకైతే అందరూ తెలుసు చుట్టుపక్కల, వెంకటేశ్వర్లు అని.
తెలుసు, నాన్న తెలుసు.
అదే ఓకేనా, రైట్ అన్న.
రైట్ అన్న.
ఇగో మన చేలో అయితే ఇద్దరు వ్యక్తులు పనిచేస్తున్నారు ప్రస్తుతానికైతే. మా అన్న చేలో బాగుంది కదా, ఆడొక యాప్ చెట్టు ఉంది. ఏం కూర తెచ్చినావు బాబాయ్? ఈ పాలు పోసి వండినావా, ఎట్లా వండినావు?
అబ్బా పారు
ఈ ఆవు పాలా గేదె పాలా?
ఆవు.
బా, ఆవు పాలంట. అందులో స్వచ్ఛమైన నెయ్యి ఉంటుంది. ఇక ఆవు పాలతో చేసిన గోరుచిక్కుడుకాయ కర్రీ అంటే ఇక బీభత్సంగా ఉంటుంది. మీరేం కూర అక్క?
మరి పప్పు నాన్న.
పప్ప. ఎట్లా తోటకూర పప్ప, ఏం పప్ప? వీడియోలో వస్తారు మీరు.
దోసకాయ పప్పు.
దోసకాయ పప్పు. దోసకాయ పప్పు అంటే నాకు చాలా ఇష్టం. ఈరోజు అన్నీ కలిసి వస్తున్నాయి. మరి ఈరోజు భోజనం ఏడా ఇద్ది అనుకుంటా. ఇగో ఇదొక యాప చెట్టు. ఈ యాప చెట్టు కింద కూర్చొని ఒకప్పుడు నేను ఒక సంవత్సరం వ్యవసాయం చేసినప్పుడు ఈ చెట్టు కింద 1 గంటకు భోజనం తినేసి హాయిగా రెండు కాళ్ళు పైకెత్తి పడుకునేటోడిని. ఇప్పుడు ఆ అవకాశం లేదులే. చూడండి ఎట్లుందో, బాగుంది కదా ఇక్కడ. ఎట్లుంది తోట?
తోట మంచిగానే ఉంది. ఎట్లుంది తోట? తోటకు జబ్బులు వచ్చి ఇప్పుడే తిరిగినాయి తోట.
అదేలే.
ఎంత కౌలు.
హాయ్ చెప్పండి అక్క.
బాయ్
ఇటు ఇటు తిరుగు, ఇటు చూడు. సపోర్ట్ చేయమని చెప్పు మా ఛానల్కి.
బాయ్ బాయ్.
అది okay, thank you, thank you.
చదువుకోలేదుగా.
అదేలే, నిన్ను అర్థం చేసుకుంటా బాబాయ్. అర్రే క్వశ్చన్లు అడుగుతాడు ఆయన, ఆయనకు కావాల్సినవి.
అయ్యో నాకు కావాల్సింది.
<laughs>
నువ్వేం చేస్తున్నావు? జాబ్ అంటే ఎంత జీతం నాకు పాపం నీకు
ఎంత జీతం, ఏం కథ, ఏం తింటావు, ఏం తాగుతావు, బాబాయ్ తెలియగలడు.
ఈ బాయి గీయి నాకెందుకు? అయితే పట్టా వాళ్ళకి ఆయన పేరు మీద అయిందా కొంత?
సగం వాళ్ళ పేరు మీద అయిపోయింది.
ఎకరున్నర
ఎకరన్నర.
3 ఎకరాలు బిట్ట ఇది. ఇప్పుడు ఆ కారం
కానీ మరి ఈ కారం కాయలను ఎడిపోతాయో ఎవరు వాడతారో తెలియదు మళ్ళీ.
ఎర్ర ఏదో
అంతేలే, కెమికల్స్ వేసి కారం తీసి పడేస్తారు ఇందులో.
కారం కారం తీసారు, ఏదో అవుతుందాట ఇది. రంగు రంగు ఇత్తులు తీయటం వరకు మొత్తం రంగు పోవటం, మొత్తం రంగు అట అయ్యా. ఏ దేశాన్ని
అదేలే.
ఏం రేటు 30,000 అంటారు 7 క్వింటాలు.
ఇక మన చేను నుంచి అయితే బయలుదేరి వెళ్ళిపోతున్నాను. వెళ్ళిపోయేటప్పుడు నా చిన్ననాటి స్నేహితుడు ఎవరైతే ఉన్నారో లక్పతిని ఒకసారి పలకరించి చెప్పేసి వెళ్దామని చెప్పేసి గట్టిగా అరవడం మొదలుపెట్టాను.
లక్పతే, ఏ లక్పతే, వెళ్తున్నా, బాయ్. మా అన్నయ్య బండి కూడా నన్ను తిడుతుంది. ఏమని తిడుతుంది? అరే బట్టే నన్ను ఎండలో వదిలిపెట్టి దొబ్బేసినావు, ఇక్కడ నేను ఎండకు తెస్తానా, తొందర తీసుకెళ్ళి ఇంట్లో పడే అంటుంది. సరే ఇంట్లో తీసుకెళ్ళి పడేస్తా దీన్ని. సరే పండు వెళ్దాం పదా. సో గాయస్, ఇది మన చేను. ఈ చేను అయితే మీకు నచ్చింది అనుకుంటున్నాను. మన చేను నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మన చేను ఎలా ఉందో ఒక కామెంట్ మాత్రం పక్కా పెట్టండి. ఇది గానుగపాడు ముద్దుబిడ్డ. Okay, thank you so much, bye.